హాయ్ అండి, నేను శ్రీలతని. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఎప్పుడూ కోరుకుంటాను. Welcome back my YouTube channel S S Entertainments. ముందుగా అందరికీ vinayakachavithi శుభాకాంక్షలు. వచ్చేసింది అందరికీ ఎంతో ఇష్టమైన vinayakachavithi ఈసారి రానే వచ్చేసింది. అప్పుడే ఈసారి ఈ వినాయక చవితికి ఒక స్పెషాలిటీ ఉందండి. ఈసారి vinayakachavithi ఆ స్వామి వారికి ఎంతో ఇష్టమైన బుధవారం నాడు రావడం విశేషం. అందులోనూ ఈ vinayakachavithi మాకు స్పెషల్ అండి. మా పాపకు బీటెక్ కంప్లీట్ అయిపోయాక జాబ్లో జాయిన్ అయిపోయిందండి. దానికి జాబ్ వచ్చాక ఫస్ట్ vinayakachavithi కదా అని ఇంటికి వచ్చింది మా పాప ఈ వినాయక చవితికి. ఈ వినాయక చవితిని మేము ఎలా చేసుకున్నాము అనేది ఈ వీడియోలో చూపిస్తాను మీ అందరికీ. మేమైతే ఎప్పుడు వినాయకుడి ప్రతి ప్రతిమను మాత్రం ఎప్పుడు మట్టితే తీసుకొస్తామండి ఇంటికి. మట్టిలో కూడా కలర్స్ వేసింది, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ చేసిన ఇవేమి తీసుకురాము, ఓన్లీ మట్టితో తయారు చేసి కలర్స్ లేకుండా ఉన్నది ఇంటికి తీసుకొస్తారండి మా వారు ఎప్పుడు కూడా. వినాయకుడి ప్రతిమను కూడా మేము ముందు రోజు ఏం తీసుకొచ్చుకోమండి. vinayakachavithi రోజు హెడ్ బాత్ చేసి నాకు తర్వాతకి అప్పుడే వెళ్ళి తీసుకొస్తారు. vinayakachavithi కావాల్సిన పూజా సామాన్ కానీ వినాయకుడి ప్రతిమని కానీ ఏదైనా ఆ రోజే చేస్తామండి. vinayakachavithi నాడే చేస్తాము. ముందు రోజు ఏమీ తెచ్చిపెట్టుకోము మేము. పత్రి కానీ, వినాయక కావాల్సిన కొబ్బరికాయలు, పండ్లు, మొక్కజొన్న కానీ, ఎలక్కాయ కానీ, వినాయకుడికి ఎంతో ఇష్టమైనది వెలక్కాయ అంటే మా అత్తయ్య ఎప్పుడు గుర్తు చేస్తారు, కంపల్సరీ వెలక్కాయ తీసుకురావాలని ఎప్పుడు చెప్తుంటారు. బత్తాయ, వెలక్కాయ, సీతాఫలు, రేగి పండ్లు, చింతకాయలు అయితే కంపల్సరీ ప్రతి వినాయక చవితికి తీసుకొస్తామండి. vinayakachavithi రోజు మా అత్తయ్య గారు వాళ్ళు ఏం చేస్తారంటే పప్పులో గున్ను కూర ఒకటి చింతకాయ వేసి వండుతారండి ఆ రోజు వాళ్ళు స్పెషల్గా. అందుకోసం కంపల్సరీ చింతకాయలు అయితే తీసుకొస్తాం ఆ రోజు. కాకపోతే ఇక్కడ మా దగ్గర గున్ను కూర దొరకట్లేదండి, అందుకే పప్పులో ఓన్లీ చింతకాయ వేసి వండుతాను ఆ ఒక్క రోజు మాత్రము. చవితికి కావాల్సినవన్నీ ఆ రోజే తెచ్చుకుంటామండి మార్నింగ్ రోజే. ఇక పండగ అంటే తెలుసు కదా, మామిడాకులు కంపల్సరీ కడతాం కదా, ఎవరమైనా మామిడాకులు గుమ్మాలకి, దేవుడి గుడికి అన్నీ కడతాం కదా. ఈ డ్యూటీ మాత్రం మా వారే తీసుకుంటారు. నేను ప్రతి వీడియోలో చెప్తాను, ఈ మామిడాకులు కట్టడం అనేది మా వారి డ్యూటీ అంతే. ఇది తనైతే చేస్తాడు ఇది. అందులోనూ vinayakachavithi అంటే మొత్తం మగవాళ్ళ పండగే కదండి, అంటే ఆడవాళ్ళు కూడా చేసుకుంటారు కాదనను. కాకపోతే వినాయకుని పెట్టడము, కొబ్బరికాయ కొట్టడం ఇదంతా మగవాళ్ళ పనే కదా. అందుకే అంటే నేను పక్క నుండి చెప్తుంటుంటే మా వారు చేసుకుంటూ వెళ్తుంటారు.
తొందరగా అయింది మామూలు వీడియో నీట్గా ఉంది. అసలు ఇది తోరణం అంటే తగులుతుండాలి మామిడాకులు తలకి.
ఇక్కడ స్వామివారి కోసం నేను ఆసనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టా కదండి. ఆ ఆసనం మీద ఒక విస్తారాకు వేసి దాని మీద ఇసుక వేస్తాము. ఇసుక పోసి దాన్ని ఈక్వల్గా అంత సర్ది పెట్టి దాని మీద మళ్ళా విస్తారాకు పెట్టేసి దాని మీద బియ్యం పోస్తాము మేము. బియ్యాన్ని కూడా ఈక్వల్గా సర్దుతాము, ఎందుకంటే మనం వినాయకుడిని కూర్చోబెట్టినప్పుడు ఎత్తు తక్కువలు లేకుండా చూసుకుంటామన్నమాట. తర్వాత దాని మీద ఒక విస్తారాకు పెడతాను. ఆ విస్తారాకు మీద అప్పుడు మనం పూజించాల్సిన వినాయకుడిని కూర్చోబెడతాము. కూర్చోబెట్టేటప్పుడు మనందరం కలిసి జై జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
అలా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ జై బోలో గణేష్ మహారాజ్కి జై అని అనుకుంటూ వినాయకుడిని కూర్చోబెడతామండి పూజలో. అప్పుడు స్వామివారికి గంధంతో అలంకరించి గంధము, కుంకుమ, బొట్లు అన్నీ పెట్టి అలంకరిస్తానండి. స్వామివారికి జంజం వేయాలి కదండి, అందుకని జంజం తయారు చేస్తున్నాను దూదితోటి. అలా జంజం తీసి మా వారు స్వామివారికి జంజం సమర్పిస్తారు. అలా స్వామివారికి జంజము పెట్టారండి మా వారు. మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు అండి నాకు బాగా గుర్తు, మా వారు బయట నుంచి వినాయకుడిని తీసుకొచ్చేటప్పుడు ఒక వినాయకుడిని తీసుకొచ్చేటోళ్ళు. అలానే బంకమట్టి తీసుకొచ్చేవారు బయట నుంచి. అలా మా పాప తన చేతులతో వినాయకుడిని తయారు చేసేది, మా బాబు మాత్రము క్లేతో తయారు చేసేవాడండి. అలా మేము పూజలో మూడు వినాయకుల ప్రతిమలను పెట్టి పూజించే వాళ్ళము. ఒకటి బయట తీసుకొచ్చింది, ఒకటి మా పాప తయారు చేసింది, ఒకటి మా బాబు తయారు చేసింది. ఇప్పుడు వినాయక చవితి అనగానే అవన్నీ గుర్తుకొస్తున్నాయి, పిల్లలు చిన్నప్పుడు రోజులన్నీ గుర్తుకొస్తున్నాయి. అవన్నీ చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. అలానే ఇక్కడ స్వామివారికి కండవ సమర్పిస్తున్నారు. అంటే కండవ సమర్పించాలని ఏదో ఒక వీడియోలు చూశాను, సరే మంచిదే కదా అని అనిపించి ఈసారి కండవ తీసుకొచ్చి స్వామివారికి సమర్పిస్తున్నానండి. అంతకుముందు అయితే నాకైతే తెలియదు, ఫస్ట్ టైం ఈ స్వామివారికి కండవ సమర్పించాలి అనేది, అందుకనే ఫాలో అయిపోతున్నాను. అలానే స్వామివారికి తీసుకొచ్చిన, మనం ఎప్పుడు వినాయక చవితి అంటే గొడుగు తీసుకొస్తాము, స్వామివారి కోసం తెచ్చిన గొడుగును ఆ స్వామివారి దగ్గర పెట్టాను పెట్టాము.
అలా
అలానే స్వామివారి కోసము కమలా పువ్వు, తామర పువ్వు రెండు తీసుకొచ్చాము. అలా అవి రెండు కూడా స్వామివారికి సమర్పించాము. ఇప్పుడు ఇక్కడ పసుపు గణపతిని చేస్తున్నానండి. మనం ప్రతి పూజలోనూ గౌరమ్మని చేసుకుంటూ ఉంటామండి. కానీ మొన్న చిర్రావూరి గారి వీడియో చూశాక నాకు అర్థమైందండి, పసుపుతో గౌరమ్మని చేశాక ఫ్రంట్కు బొట్టు పెడితేనేమో గౌరమ్మ అని, పైన పెడితే వినాయకుడు అని చెప్పారు కదా. పిల్లలు చిన్నగున్నప్పుడు అండి వినాయక చవితి రోజు పూజ చేసేసి ఈవినింగ్ ఇంట్లోనే ఉండేటోళ్ళము. తెల్లారి మాత్రము మా ఊర్లో ఉండే వినాయకులందరినీ చూసి వచ్చేటోళ్ళము. మేము నలుగురం అందరము కలిసేసి వినాయకుడిని చూడడానికి వెళ్దాం వెళ్దామని పిల్లలు బాగా గోల చేసేటోళ్ళండి.
వినాయక
అట్లా అందరం కలిసి వెళ్ళి ఊర్లో ఉన్న వినాయకులందరినీ చూసి వచ్చేటోళ్ళము. కానీ ఇప్పుడు పిల్లలు పెద్దకైపోయారు కదా, ఇప్పుడు ఆ సందడి లేదు, ఆ హుషారు లేదు. కానీ పిల్లలు మాత్రం వాళ్ళ కాలేజీలో బాగా ఎంజాయ్ చేస్తున్నారండి వినాయక చవితికి మాత్రం.
కాలేజ్
కాలేజీలో వినాయక చవితికి చందాలు వసూలు చేయడము, వినాయకుని తీసుకురావడము, వినాయకుని ప్రతిష్ఠించము, వినాయకుని పూజలు ఇవన్నీ చేస్తూ ఫుల్ బిజీగా ఉన్నారు వాళ్ళు మాత్రము.
చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం సర్వాభీష్ట సిద్ధ్యర్థం శ్రీ వరసిద్ధి వినాయక ముద్దిచ్చ శ్రీ వరసిద్ధి వినాయక దేవతా ప్రీత్య.
స్వామి ముందు కావాల్సిన బుక్స్, ఇంట్లో ఉన్న యూజ్ చేసే బుక్స్ అన్నీ పెట్టేసి గంధం బొట్టు పెట్టి కుంకుమ బొట్లు పెడుతున్నామండి. అదే పిల్లలు చిన్నగా ఉన్నప్పుడైతే చాలా బుక్స్ పెట్టేటోళ్ళు.
ధ్యాయే ధ్వజాననం దేవం తప్తకాంచన సన్నిధం చతుర్భుజ మహాకాయం సర్వాభరణ భూషితం గణాధిపతయే మమ ధ్యాయతి. గణేశాయ నమః పాదౌ పూజయామి. ఏకదంతాయ నమః గుల్భౌ పూజయామి. శూర్పకర్ణాయ నమః జా జానూని పూజయామి. విఘ్నరాజాయ నమః జంఘౌ పూజయామి. లంబోదరాయ నమః ఉదయరంగాయ నమః కటిం పూజయామి. లంబోదరాయ నమః ఉదరం పూజయామి. గణనాథాయ నమః నాభిం పూజయామి. గణేశాయ నమః హృదయం పూజయామి. స్థూలకంఠాయ నమః కంఠం పూజయామి. స్కందగ్రజాయ నమః స్కందౌ పూజయామి. పాశహస్తాయ నమః హస్తౌ పూజయామి. పాలచంద్రాయ నమః నమ లలాటం పూజయామి. సర్వేశ్వరాయ నమః స్థిరం పూజయామి. విఘ్నరాజాయ నమః సర్వాణ్యంగాని పూజయామి. నమః కరవీరపత్రం పూజయామి. భిన్నదంతాయ నమః విష్ణుక్రాంతపత్రం పూజయామి. వటవే నమః దాడిమీపత్రం పూజయామి. సర్వేశ్వరాయ నమః దేవదారుపత్రం పూజయామి. పాలచంద్రాయ నమః నమః అశ్వత్థపత్రం పూజయామి. సురసేవితాయ నమః అర్జునపత్రం పూజయామి. కపిలాయ నమః అర్కపత్రం పూజయామి. శ్రీ విఘ్నేశ్వరాయ నమః ఏకవింశతి పత్రాన్ని పూజయామి. గజాననాయ నమః ఓం గణాధ్యక్షాయ నమః ఓం విఘ్నరాజాయ నమః ఓం వినాయకాయ నమః ఓం వై ద్వైమాతురాయ నమః ఓం ద్విముఖాయ నమః ఓం సముఖాయ నమః ఓం సుముఖాయ నమః ఓం కృతినే నమః ఓం సుప్రదీప్తాయ నమః ఓం సుఖనిధయే నమః ఓం సురాధ్యక్షాయ నమః ఓం ఓం మహాగణాధిపతయే నమః ఓం మాన్యాయ నమః ఓం మహాకాలాయ నమః ఓం మహాబలాయ నమః ఓం హేరాంబాయ నమః ఓం లంబజఠరాయ నమః ఓం హ్రస్వగ్రీవాయ నమః ఓం ప్రమదాయ నమః ఓం ప్రాజ్ఞాయ నమః ఓం ప్ర ప్రమోదాయ నమః ఓం మోదక ప్రియాయ నమః ఓం విష్ణుకర్తే నమః ఓం విష్ణుహంత్రే నమః భవగమ్యాయ నమః ఓం భవాత్మజాయ నమః ఓం అగ్రగామినే నమః ఓం మంత్రకృతే నమః. ఆటపాటలతో మెప్పించగా గజాసురుడు సంతోషించిన వాడే ఏ వరం కావాలో కోరుకోమన్నాడు. అందుకు ఆ గంగిరెద్దుల వేషంలో ఉన్న బ్రహ్మ విష్ణువులు, గజాసుర, పరమశివుడు లేక ముల్లోకాలు అల్లాడిపోతున్నవి. నీవు ఏ కుక్షియందు నిక్షిప్తం చేసుకున్నా శివుణ్ణి తమ తమకిమ్మని కోరుకున్నారు. మారు మార్చకుండా గజాసురుడు సరే అన్నాడు. నంది తన కొమ్ములతో గజాసురుని పొట్ట చీల్చి శివుణ్ణి పరిగ్రహించాడు. గజాసురుడు, శివ, నీవు నా శిరస్సుకు గణ్యతను చేకూర్చి నీవు నా చర్మం ధరించాలని వరం కోరుకుంటాడు. సరే అన్నాడు ఆ సర్వేశ్వరుడు. బ్రహ్మ విష్ణు శివ ఇంద్రాదులు దేవలోకానికి బయలుదేరారు. వినాయకుని జననం. పరమేశ్వరుడు వస్తున్నాడన్న వార్త కైలాసంలో పార్వతికి తెలిసి, పదు శాప ప్రభావం పడకుండా తరుణోపాయం చెబుతాను, గుర్తు కలిగి మసులుకోండి. భాద్రపద శుద్ధ చవితి నాడు వినాయకుని పూజించి పూజా అక్షంతలు శిరస్సున జల్లుకున్న వారికి ఎట్టి నీలాపనిందలు రావని వరమిచ్చింది. ఈ విషయాన్ని విస్మరించినా అలక్ష్యం చేసినా ఎట్టి వారలకైనా నీలాపనిందలు తప్పవు. ఈ విషయాన్ని గమనించకపోవడం వల్లనే శ్రీకృష్ణుడు ఋషిపత్నులు అపనిందలు పాలయ్యారు.
అలా నేను చదువుతూ ఉంటే ఒక్కొక్కరుగా వచ్చి అందరూ పత్రి వేస్తున్నారు. మా వారు వేశారు, పాప వేసింది, తర్వాత మా అత్తయ్య గారు వచ్చేసి పత్రి వేస్తున్నారు. అంటే అక్కడే కూర్చొని ఉండలేరు కదా మా అత్తయ్య, ఒకసారి వచ్చేసి పత్రి వేసేసి వెళ్ళి కూర్చుంటున్నారు.
మా అత్తయ్య గారు.
అలా వినాయకుని వ్రతకథ అంతా చదవడం అయిపోయాక అక్షంతలు వేసుకోవాలి కదా, అందరం స్వామి దగ్గర కొన్ని అక్షంతలు వదిలేసి తర్వాత వాళ్ళ నెత్తి మీద వేసేసుకుంటున్నాం. ఇలా వినాయక వ్రతకథ చదివినాక అక్షంతలు నెత్తి మీద వేసుకుంటే నీలాపనిందల నుంచి దూరంగా ఉంటావని ఉండాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా మనసులో వినాయకునికి దండం పెట్టుకొని అందరము అక్షంతలు వేసుకున్నామండి.
ఉన్నామండి.
పూజతో పాటు ధర్మాన్ని పాటిస్తేనే పూజా ప్రతిఫలం దక్కుతుంది. మనం చరిత్రను చూసినా రాముడు రావణుడు ఇద్దరు గొప్ప శివభక్తులే. పూజలతో పాటు ధర్మాన్ని పాటించిన రాముడికి విజయం వరించింది. పూజలతో పాటు ధర్మాన్ని పాటించని రావణుడు మరణాన్ని పొందాడు.
ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్య, ఉండ్రాళ్ళు మీదికి దంపు బంపు కమ్మని నెయ్యమును కడుముద్దు పప్పును బొజ్జ పెరుగక దినము పొదలుకొనచు ఏకదంతమును ఎల్ల గజవందనమును బాగైన తొండము కలుపు గలుపు జోడైన మూషికము సారథి నొక్కుడుచు భవ్యముగ దేవ గణపతికి నిపుడు చెంగల్య చామంతి గరిక గన్నేరు తామర తంగేడు తరచుగాను పుష్పజాతుల తెచ్చి పూజింతు నేనిప్పుడు బహుబుద్ధి గణపతికి బాగుగాను. జయమంగళం నిత్య శుభమంగళం.
అలా నా పూజ అంతా కంప్లీట్ అయ్యాక స్వామివారికి మంగళహారతి ఇచ్చానండి. తర్వాత అందరము హారతి తీసుకున్నాము. దేవుడా చల్లగా చూడు స్వామి అని దండం పెట్టుకున్నాము అందరము. అలా ఈసారి మా ఇంట్లో వినాయక చవితి పండుగ ఇలా జరిగిందండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఆ దేవుని ఆశీస్సులు మాతో పాటు మీ అందరి మీద ఉండాలని కోరుకుంటూ ఈరోజు ఈ వీడియో అయితే క్లోజ్ చేసేస్తున్నానండి.